KTV RK News కి స్వాగతం. కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి. కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని గాలి సుబ్బరాజు ఫౌండేషన్ ఫౌండర్ అండ్ ఛైర్మన్ గాలి సుబ్బరాజు పేర్కొన్నారు. మే 1వ తేదీ బుధవారం రాత్రి ధవళేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర గాలి గోవిందరావు స్థాపించిన వర్క్ షాప్ లో గాలి సుబ్బరాజు ఫౌండేషన్ ఫౌండర్ అండ్ ఛైర్మన్ గాలి సుబ్బరాజు ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులతో మేడే సందర్భంగా ఆత్మీయ కలయిక జరిగింది. ఈ కార్యక్రమంలో చేతి వృత్తుల వారు, పనివారు, నాయి బ్రాహ్మణులు, ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు. ఈ కలయికలో ముఖ్య అతిథులుగా రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దగ్గుబాటి పురందేశ్వరి, కుమార్తె నివేదిత, ఆమె భర్త అరుణ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. గాలి సుబ్బరాజు ఫౌండేషన్ ద్వారా కన్స్ట్రక్షన్ కంపెనీ ద్వారా అనేక మంది ఉపాధిని కలుగజేస్తూ పేద ప్రజలకు, అంధులకు, హెచ్ఐవి పాజిటివ్ రోగులకు సహాయం అందిస్తున్నారని వారి సేవలకు హర్షం వ్యక్తం చేశారు. మేడే సందర్భంగా వచ్చిన కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకుని వారికున్న ప్రతి సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్ పాలనలో భవన నిర్మాణ కార్మికులు ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఇసుక యూనిట్ రేటు పెరగడంతో భవన నిర్మాణ రంగం కుదేలయ్యిందని అన్నారు. కార్మికుల సమస్యలు పార్లమెంట్లో ప్రస్తావించి పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. మీ అందరికీ సమీపంగా ఉండి మేము ఎల్లప్పుడూ సేవలు అందిస్తానని తెలియజేశారు. ఈ కలయికలో కార్మికులు మరియు నాయి బ్రాహ్మణులు, ఏపీఎంఆర్పీఎస్ఎస్ కలిసి అందరూ సుమారుగా 300 మంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ విజయానికి మేమందరం కృషి చేస్తామని ఏకకంఠంతో వచ్చిన వారందరూ ప్రతిజ్ఞ చేశారు.
కాదు అని చెప్పి నిజంగానే పొలిటికల్ మీటింగ్ కాదండి, మన కుటుంబంలో ఉండే చిన్న చిన్న ఇష్యూస్, సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడడానికి కలుసుకుందాం అనుకోండి. కాకపోతే ఏంటంటేనండి, చిన్న సమస్యలు కాస్త కొంచెం పెద్దవి. ఇప్పుడు ఇక్కడ ఎవరైతే ఉన్నారో భవన రంగ నిర్మాణంకి సంబంధించిన వ్యక్తులు, వారితో పనిచేసేటువంటి మీరు, వారితో పెద్ద చిన్న కాదండి, వాళ్ళ కిందో పైన అలా కాదు, వారితో కలిసి పనిచేసే మీరు. మనకంటూ ఒక సమస్య రాజమండ్రికి ఎస్పెషలీ ఇసుక.
మనం లోటు ఇసుక ఒక టైంలో 12,000 కొనుక్కునే టైం ఉండిందండి. ఇప్పుడు చూస్తే ఒక లోటు ఇసుక మనం 40,000 కొనుక్కునే పరిస్థితి ఉంది. దీనితో భవన రంగ నిర్మాణంలో ఉండే వారు ఎవరైతే ఉన్నారో బిజినెస్ అనేది ఎలా చేసుకుంటారండి? వారికి కష్టమే, వారికి వారి కింద అంటే వారి కింద కాదు, వారితో పాటు ఉండే మీకు జాబులు కలిగించాలన్నా కష్టమే. ఏదన్నా డబ్బుతో కూడిందే కదండి. సో అటు ఇల్లు అమ్ముడుపోక, ఒకవేళ కట్టినా కూడా ఇల్లు అమ్ముడుపోక వారు కష్టపడి, జాబులు లేక మీరు కష్టపడి, ఎటు చూసినా కష్టాలే. మన కుటుంబంలో ఎటు చూసినా కష్టాలే. సో ప్రస్తుతం ఉండే సమస్య, మన ముందుండే సమస్య చాలా పెద్ద సమస్య అండి. ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో అటు బీజేపీ, టీడీపీ, జనసేన మూడు కలిసి ఎప్పుడైతే ముందుకొచ్చాయో, ఎందుకు వచ్చాయి? ఒక పెద్ద సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టి మనకంటూ ఒక మెరుగైన భవిష్యత్తు, ఒక మెరుగైన రాష్ట్రాన్ని, ఒక మెరుగైన పాలనని అందించడానికి ముందుకు కలిసి వచ్చాయి. పవన్ కళ్యాణ్ గారికైనా కూడా అండి, ఇప్పుడు ఆయన సినిమాలు చేసుకుంటూ ఉన్నా బాగానే సంపాదిస్తారు. కానీ ఈరోజు ఆయన రోడ్డెక్కి నేను చంద్రబాబు నాయుడు గారితో ఉన్నాను, నేను కలిసి ఆయన తీసుకున్న స్పాంటేనియస్ రియాక్షన్ అండి అది. అంటే ఒక స్పాంటేనియస్ డెసిషన్ ఎందుకు తీసుకున్నారు? Because పరిస్థితులు బాగాలేవు, మార్పు రావాలి. ఆ మార్పు రావాలంటే ఎవరితో? మీతో. మీరు దయచేసి మీరు ఓటేస్తూ మీతో పాటు ఇంకో 10 మందిని ప్రోత్సహిస్తూ ఓటేయిస్తూ ఆ మార్పుని తీసుకురాగలిగితే ఇక్కడ మనకి స్టేట్లో చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసి అక్కడ సెంటర్లో మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేస్తే గనక 11వ ఆర్థిక స్థానం నుంచి 5వ ఆర్థిక స్థానానికి తీసుకురావడానికి 10 ఏళ్ళు పట్టింది మనకి. మన భారతదేశం 11వ ఆర్థిక స్థానం నుంచి 5వ ఆర్థిక స్థానంలోకి వచ్చింది. ఇప్పుడు ఇంకొక 5 ఏళ్ళు కనుక ఆయన ప్రధానమంత్రిగా ఉంటే 3వ ఆర్థిక స్థానానికి తీసుకొచ్చేంత స్తోమత ఆయన ఒక్కడికే అండి ఉంది. అలాగే ఇక్కడ మన స్టేట్లో చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ పవర్లోకి తీసుకొస్తే ఈ అరాచకు రాజకీయాలకి మనం ఒక ముగింపు పలికి బెటర్ భవిష్యత్తు, ఒక మెరుగైన భవిష్యత్తు కోసం మనం బాట వేసిన వాళ్ళం అవుతాం.
అలాగే ఈ యొక్క మరి ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందుగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మేడే అనేది మా యొక్క వృత్తిపరంగా మాకు ఈ యొక్క బిల్డింగ్ మరి కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి కార్మికులకు లింక్ ఇది. ఎందుకంటే మేము వారు పనిచేస్తేనే మేము ముందుకెళ్తుంది. మా ఏ సంస్థ అయినా సరే కార్మికులు లేకుండా అసలు ఏ సంస్థ, ఏ ఫ్యాక్టరీ, మరి ఏ వ్యవసాయానికి కూడా వ్యవసాయ కూలీ కావాలి. అందరూ కార్మికులే. కార్మికులు లేకుండా అడుగు ముందుకెళ్తా దేశం. అటువంటి కార్మికులు ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులకు వెళ్ళిపోయింది. గవర్నమెంట్ దీన్ని పరిష్కరించలేకపోతుంది. కారణం ఏంటంటే ఈ యొక్క కార్మికులకు మరి ఇన్సూరెన్స్ ఫస్ట్ పాయింట్, ఇన్సూరెన్స్ లేక వారికి చాలా ఇబ్బంది. ఆ కుటుంబంలో ఆ మేస్త్రి గారు లేకపోతే ఆ యొక్క వంట మేస్త్రి గారు లేకపోతే ఆ ఎలక్ట్రీషియన్ ఎవరో ఒకరు కార్మికుడు అయినటువంటి వారు మరి కాలం చేస్తే ఆ కుటుంబం రోడ్డు మీద పడే పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకి ఇన్సూరెన్స్ పాలసీ మా కార్మికుల పక్షంగా కావాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆ పాలసీ కూడా బెస్ట్ పాలసీ అయి ఉండాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరాలు కట్టుకోలేరు, గవర్నమెంటే కట్టాలి. వాళ్ళకి తక్కువ అంటే 5 lakhs ఎవరు మరణించినా ఆ కుటుంబానికి అందజేసేటువంటి పాలసీలు మరి గవర్నమెంట్ వారికి అందజేయాలి. మేడే పక్షంగా, మేడే డేగా మేము కోరుకుంటున్నాం. అది మేడే మరి జరుపుకోవడానికి సంతోషకరమైన దినం కార్మికులకి. ఈరోజు మాట్లాడే రైట్ ఈ యొక్క మేడేకి దేవుడు మరి ఆ రాజ్యాంగం మాకు కల్పించిన హక్కు, ఆ హక్కు కోసం మేము చెప్తున్నాం. అలాగే ఈ శాండ్ పాలసీలు కూడా మార్చాలి. శాండ్ కూడా అందుబాటులో లేక మా యొక్క ఈ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ లేవు. అలాగే నెక్స్ట్ రియల్ ఎస్టేట్ లేదు. మన బిల్డింగ్ మరి ఫ్లాట్స్ అన్నారు. పెయింటర్లు ఇబ్బంది పడుతున్నాం, వంట మేస్త్రులు ఇబ్బంది పడుతున్నారు, టాపీ మేస్త్రులు ఇబ్బంది పడుతున్నారు, కూలీలు ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ గవర్నమెంట్ ఇప్పుడు దాకా మరి కొన్ని ఏం చేసినా తాత్కాలికంగా చేసామన్నారు, అందుబాటులోకి అందలేదు. కాబట్టి ఇప్పుడైనా మరి ఈ గవర్నమెంట్.